పాట రాయడం జరిగింది. మన తెలంగాణ శ్యామ్ తమ్ముడు ఆ పాట పాడిండు. ఆ పాటను ఒక్కసారి మీకు పాడి వినిపించి నా ప్రసంగాన్ని ముగిస్తాను. మనువాదుల సోపతేర మార్వాడి ఈ తెలంగాణ ప్రజలను నిండా ముంచేది. మనువాదుల సోపతేర మార్వాడి ఈ తెలంగాణ ప్రజలను నిండా ముంచేది. ఒక్కసారి
సుజాత మేడం గారి వేదిక మీకు రమ్మ రావాల్సిందిగా కోరుకుంటున్నాను. తెలంగాణ ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ గారు.
రైట్. మనువాదుల సోపతేర మార్వాడి ఈ తెలంగాణ ప్రజలను నిండా ముంచేది. మనువాదుల సోపతేర మార్వాడి ఈ తెలంగాణ ప్రజలను నిండా ముంచేది. అయ్యోడా వాడు అవ్వోడా, అయ్యోడా వాడు అవ్వోడా, అరే పాలోడా పక్కింటోడా, అవ్వోడా వాడు అయ్యోడా, పాలోడా పక్కింటోడా, మనువాదుల సోపతేర మార్వాడి మన తెలంగాణ సొమ్మును నిండా దోచేది. మన భాష రానే రాదు, మన యాస అసలు తెల్వదు, మన పండుగలాడు చెయ్యడు, మన సోపతసలెబట్టడు. మన భాష రానే రాదు, మన యాసలేనే లేదు, మన పండుగలాడు చెయ్యడు, మన సోపతసలెబట్టడు. అయ్యోడా వాడు అమ్మోడా, పాలోడా పక్కింటోడా, ప్రతి పల్లెలోన చేరే మన పట్నంలో దూరే, ప్రతి పల్లెలోన చేరే మన పట్నంలో దూరే, ప్రతి బిజినెస్లు వాడియే మన సొమ్ములన్నీ కాజేసే. అయ్యోడా వాడు అమ్మోడా, పాలోడా పక్కింటోడా, పరాయి రాష్ట్రముని తరిమేసినట్టు తరిమి గుజరాతీ మార్వాడిని వానింటికి పంపించాలే. అయ్యోడా వాడు అమ్మోడా అని తెలంగాణ విద్యార్థి ఉద్యమ వేదిక సాక్షిగా మార్వాడి ప్రజలను గట్టిగా ఈ వేదిక హెచ్చరిస్తుందని ఈ అవకాశాన్ని ఇచ్చిన శ్రీకాంత్కు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.
విద్యార్థి నాయకులు ఒకసారి ఆలోచన చేయాలి. మనము ఇక్కడ మన తెలంగాణలో మార్వాడీలు అయితే ఎవరు లేరుగా. మార్వాడీలు ఉంటే బయట ఉన్న వాళ్ళు మార్వాడీలు అయితే బయటకు వెళ్ళిపోండి, తెలంగాణలో విద్యార్థులు అయితే వచ్చి కూర్చోండి. దయచేసి ఎవరు బయట ఉండకండి, ఎందుకంటే ఇది మన ప్రాంతము, చాలా సీరియస్ డిస్కషన్ జరగాల్సిన మీటింగు. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ లేదనుకుంటే మీరు మార్వాడీలకు మద్దతు తెలపాలనుకుంటే ఇక్కడ నుంచి బయటకు వెళ్ళిపోండి, బయట ఉన్న బయటకు వెళ్ళిపోండి, లోపల రాకండి. ఒకవేళ ఖచ్చితంగా తెలంగాణ ప్రజల గురించి తెలంగాణ కోసం పోరాటం చేద్దాం అనుకుంటే ఖచ్చితంగా లోపల ఉండాల్సిన కోరుకుంటూ ఇప్పుడు ఆటో యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు అన్నగారు రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.